Hi, hello, నమస్తే అందరికీ. Welcome back to Suneetha's World. First crush part six. ఈ కథను స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడున్న జీవితంలో తను ఎంతో హ్యాపీగా ఉన్నాడు. ఏ అలవాటు లేని తనకు భగవంతుడు ఇచ్చిన ఒకే ఒక వరం సాఫ్ట్వేర్ కోడింగ్. అదే తన జీవితానికి మధురమైన వ్యసనం. అలా ఆలోచనలో మునిగి ఉన్న వినీల్ రాజుగారి మాటలతో ఈ లోకంలోకి వచ్చాడు. విజిత కూడా ఏంటి అలా ఉన్నావు అని కళ్ళతోటి పలకరించింది. ఏమీ లేదు అంటూ కళ్ళతోనే సమాధానం చెప్పాడు వినీల్. విజిత వినీల్ కన్నులతో మాట్లాడుకోవడం రాజుగారు గమనించారు. ఎక్కడుంటున్నావు వినీల్ అడిగారు రాజుగారు. బంజారా హిల్స్ రోడ్ నంబర్ ట్వెల్వ్లో సార్. మేము అదే రోడ్లో ఉంటాము. నువ్వెక్కడా ఉండేది? వీర్రాజు గారి ఇంట్లో సార్. అరే భలేవాడివే, వీర్రాజు గారు మా అన్నయ్య గారు. మేము మీ పక్కనే ఉండేది. నిన్ను ఎప్పుడూ చూడలేదే. అన్నయ్య రెండు నెలల క్రితం చెప్పాడు, ఎవరో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి సెకండ్ ఫ్లోర్ ఇచ్చానని. ఓ, అది నువ్వే అన్నమాట. మన పక్కనేనమ్మా ఉండేది అంటూ విజిత వైపు తిరిగి అన్నాడు. ఓహ్ అంది విజిత ఏమీ తెలియనట్లు. ఆ విషయం రాజుగారు పసిగట్టారు. చాలా సంతోషం వినీల్, నిన్నిలా కలవడం. రేపు శనివారం మీకు వీకాఫ్ కదా, మా ఇంటికి లంచ్కి రాకూడదు అన్నాడు. నో నో సార్, నాకు పని ఉంది ప్లీజ్ అన్నాడు. పనులు ఎప్పుడూ ఉంటాయి లేవయ్యా, మా ఇంట్లో మేము వెజిటేరియన్ ఫుడ్ తింటాము, నీకు ఇబ్బంది ఏమీ ఉండదు. నేను బయటికి వచ్చినప్పుడే నాన్ వెజ్ తింటాను. నా భార్య విజిత ఇద్దరూ ప్యూర్ వెజిటేరియన్స్. నువ్వు తప్పకుండా రేపు లంచ్కి వస్తున్నావు అంతే అని ఆర్డర్ వేశారు రాజుగారు. ఇక తప్పేట్లు లేదనుకుని తల అటు ఇటు ఊపుతూ అన్యమనస్కంగానే సరే సార్ అన్నాడు వినీల్. ఎందుకో అతనికి అంత అంతస్తు గల వాళ్లతో స్నేహం అంతగా రుచించడం లేదు. అయినా తప్పేట్లు లేదుగా అని లోలోపల మదన పడుతున్నాడు. విజిత అప్పుడే రేపటి వంటల లిస్టు గురించి, వినీల్ ఇష్టాల గురించి ఆలోచిస్తోంది. అనుకున్న దానికంటే ఎక్కువే టైం స్పెండ్ చేశారు రాజుగారు వినీల్తో. వినీల్కి ఇబ్బందిగా ఉన్నా ఆయన మాట్లాడుతుంటే బదులివ్వక తప్పలేదు. కుటుంబ వివరాలు అన్నీ అడిగి తెలుసుకున్నాడు. విజితకి డాడీ అవన్నీ అడగడం ఆశ్చర్యం కలిగించినా తెలుసుకుంటే మంచిదేలే అనుకుంది. తనకు కొన్ని ముఖ్య విషయాలు తెలిసాయి. వినీల్ అన్న ఐఏఎస్ ఆఫీసర్, అక్క ఇంజనీరింగ్లో డాక్టరేట్ చేసి ప్రొఫెసర్గా ఉంటుంది. అందరూ మంచి పొజిషన్లో ఉన్నారు. మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. తను కేవలం వినీల్ గురించే ఇప్పటి వరకు ఆలోచించింది. ఇప్పుడు అతని ఫ్యామిలీ గురించి కూడా చాలా విషయాలు తెలుసుకుంది. భోజనాలు, మాటలు పూర్తి కాగానే వినీల్ తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. విజయ్ ఇండస్ట్రీస్ స్టాఫ్ కూడా అందరూ వెళ్ళిపోయారు.
మృణాల్ వెంకట్రాజు గారికి విజితకి తమ ఆఫీస్ చూపించాడు. చాలా పెద్ద ఆఫీస్ అని పొగడకుండా ఉండలేకపోయారు రాజుగారు. వెంకట్రాజు గారు మృణాల్ని అడిగాడు వినీల్ గురించి. మృణాల్ అన్ని విషయాలు సవివరంగా చెప్పాడు. వినీల్ లాంటి యువకుడు ఈ కాలంలో చాలా అరుదుగా ఉంటారు సార్. ఎటువంటి చెడలవాట్లు, అమ్మాయిలతో డేటింగ్లు అలాంటివి అతనికి ఇష్టం ఉండదు. వీకెండ్స్ మాతో పార్టీలకు కూడా కలవడు. అతని వల్ల మాకు ఇంట్లో కూడా ఇబ్బంది. అతన్ని చూసి నేర్చుకోండి అంటుంటారు, కానీ అది మా వల్ల కాదు. తన శాలరీ ప్యాకేజ్ కూడా సంవత్సరానికి కోటి పైనే. అది ఇండియాలో కాబట్టి. ఓవర్సీస్లో అయితే తక్కువకు తక్కువ పది కోట్లకు తగ్గదు. నా ఊహ నిజమైతే కొద్ది కాలంలోనే అంతర్జాతీయ స్థాయిలో ఓ గొప్ప సీఈఓగా అతన్ని చూడొచ్చు. శని ఆదివారాల్లో ప్రముఖ కంపెనీ తరపున ఆన్లైన్లో కోడింగ్ క్లాసెస్ తీసుకుంటుంటాడు. అందుకు ఆ కంపెనీ శాలరీ కాకుండా తమ కంపెనీలో వాటా ఇచ్చింది. చాలా కంపెనీల నుంచి అతనికి భారీ ఆఫర్స్ ఉన్నాయి సార్. రెండు నెలల్లో పెళ్లి కుదిరే ఛాన్సెస్ ఉన్నాయి. పెళ్లి తర్వాత పెద్ద డెసిషన్ తీసుకుంటాడు. వాళ్ళ నాన్నగారు జాతకాలు చూసి అంతా ఓకే అన్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటాడు. అతను ఊ అంటే మా కంపెనీలోనే అతన్ని పెళ్లి చేసుకునేందుకు క్యూ కడతారు అమ్మాయిలు. ఎందుకంటే అతనిలో మచ్చుకు ఒక్క బ్లాక్ మార్క్ కూడా లేదు. ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్నా ఏమాత్రం గర్వం ఉండదు అతనికి. మా అందరి దృష్టిలో అతనో ముని. ఎప్పుడూ నవ్వుతూ అందరినీ బాగా ఎంకరేజ్ చేస్తూ పని చేయిస్తాడు. అందరూ అతనితో కలిసి పనిచేసేందుకు పోటీ పడుతుంటారు. అతనిక్కడికి రాకముందు అవుట్పుట్ సగానికి తక్కువగానే ఉండేది. అందుకే అతన్ని ఇక్కడికి అమెరికా నుంచి డెప్యుటేషన్ పిలిపించాము. అతను వచ్చి ఆరు నెలలు కాలేదు. ఇక్కడ అందరూ ఎంతో ఉత్సాహంగా పనిచేస్తూ అన్ని ప్రాజెక్టులు గడువుకు ముందే కంప్లీట్ చేస్తున్నారు. నాకైతే ఎంతో హ్యాపీగా ఉంది. వినీల్ని చూస్తుంటేనే ఎంతో ఎనర్జీ వస్తుంది. అతనితో గడిపే కాలం మాకే గర్వంగా ఉంటుంది. వినీల్ గురించి మృణాల్ పొగడ్తల మాటలు అన్నీ మౌనంగా వింటోంది విజిత. ఆమెకు వినీల్ స్కూల్మేట్ కాబట్టి అప్పుడే అతని గురించి ఒక అవగాహనకు వచ్చింది. అందరూ కాలం అలా గడిపేస్తుంటే వినీల్ మాత్రం కాలాన్ని ఒడిసి పట్టుకుని తన ప్రతిభకు సాన పెట్టుకుంటాడు. అతన్ని ఎవరూ ఇన్ఫ్లుయెన్స్ చెయ్యలేరు. రాజుగారి మనసులో విజితకు వినీల్పై ప్రేమ ఉన్నట్లు అనుమానం బలపడుతోంది. కానీ వినీల్ ఎటువంటి వాడో తెలీదుగా. ఈ కాలం అమ్మాయిలు ఈజీగా మోసపోతారు. తన కూతురు గట్టిదే అయినా ఇప్పటి వరకు ఎటువంటి ప్రేమలు అవి లేకపోయినా వినీల్పై ఓ కన్నేసి ఉంచడం అవసరమని భావించాడు.
అన్నీ చూస్తూ వినీల్ క్యాబిన్ దగ్గరికి వచ్చారు ముగ్గురు. అద్దంలో నుంచి చూస్తే చాలా బిజీగా వర్క్ చేసుకుంటున్నాడు. డోర్ నాక్ చేసి మృణాల్ తలుపు తీసి రావచ్చా వినీల్ అని అడిగాడు. ఓ రండి ప్లీజ్ అంటూ లేచి డోర్ దగ్గరికి వచ్చాడు. అతని క్యాబిన్ చాలా విశాలంగా తీర్చిదిద్దినట్లుగా ఉంది. అందరూ చాలా ఇంప్రెస్ అయ్యారు. నేను వెళ్తానమ్మా, మినిస్టర్ని కలవాలి. ప్రాజెక్ట్ గురించి నీకేమైనా సందేహాలుంటే వినీల్తో డిస్కస్ చేసి ఇంటికి వెళ్ళిపో అని చెప్పారు రాజుగారు విజితతో. నేను డ్రైవర్కి చెప్పాను ఇంకో కారు తెప్పించమని. ఓకే డాడ్ బాయ్ అంది విజిత. వినీల్ సార్ మీతో కాసేపు డిస్కషన్ చేయొచ్చా అంది విజిత. ష్యూర్ మేడం రండి కూర్చోండి అని ఇన్వైట్ చేశాడు నవ్వుతూ. మృణాల్ క్యాబిన్ తలుపు వేసి వెళ్ళిపోయాడు. వినీల్ విజిత ఇద్దరే మిగిలారు. చాలా చాలా కంగ్రాట్స్ నీల్, నీకు అవార్డు రావడం, అది నేను నీకు ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది అతని కళ్ళలోకి చూస్తూ. నీల్ అనడం విజికి బాగా నచ్చింది. ఆఫీస్లో అందరూ అతన్ని నీల్ అనే పిలుస్తున్నారు. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ పార్ట్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for listening.